మంచిగా వస్తుందా? ఒకసారి బంద్ చేసి చూడు.
ఏమైందమ్మా? ఇది తొక్కుడు బిళ్ళ కాదు, దుంకే ఆట.
మరి దుంకి ఆట కదా. One two three
One two three four గది.
దిగొద్దని చెప్పా, ఇక్కడే ఉండాలి.
ఉల్టా ఎందుకు ఇస్తున్నాం మనం?
దా అమ్మ దా దా ఓయ్ దా.
అసలు ఎట్లా తెచ్చినాం? దాని తర్వాత
విన్నింగ్. ఇది వస్తుంది. ఇంకొకటి అప్పుడు light.
Enjoy your food.
ఇవన్నీ వస్తు నా దగ్గర ఇప్పుడు. ఇంకెందుకు ఇప్పుడు అవసరం లేదు.
ఇవ్వండి, పిల్లలేమో గేమ్ ఆడుకుంటున్నారు. నా చేతిని కొరకకే జర
First
ఇస్తా ఇస్తా ఇస్తా, వెయిట్ చెయ్యి.
small to big.
Just first
అదెందుకు మనం దుంకుతాం కదా, దుంకుతాం.
కూర్చో అమ్మ, కూర్చో
One
కూర్చో, take you seat.
three four five.
two times
అరే ఎందుకైనా వెళ్ళమ్మా.
కదా, ఆ ఫోర్ కదా.
సిక్స్. మళ్ళీ అవసరం లేదు, అవసరం లేదు.
మళ్ళీ చేయాలి.
ఫస్ట్ టైంకి అవసరం లేదు, ఫస్ట్ టైంకి అవసరం లేదు.
నేనేనా?
మీ ఇద్దరే ఆడాలి.
అయిపోయింది ఫైటింగ్ ఫినిష్. ఏమనకు, సౌండ్ చేయకు. ఏడికెళ్ళి పట్టుకొచ్చిన
మా తిందా గేట్ దగ్గర మమ్మీ అది పెట్టేటప్పుడు చూసిన.
ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. మిమ్మల్ని పిలవలేదమ్మా, కూర్చోండి. అందరు ఎలా ఉన్నారని మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అప్పుడే వచ్చాము పైకి. వీటికి కూడా కాసేపు టైం పాస్ అవుతనేసి ఓపెన్ చేసేసాను, వదిలేసాను, అవి ఎంజాయ్ చేస్తూ ఉన్నాయి. మనము మట్టిని అయితే ఆరబెట్టేసుకున్నాం కదా, ఆరబెట్టినటువంటి మట్టి ఉంది కదా, దాన్ని అయితే ఈరోజు కుండీలలో నింపుకుంటున్నాను అనమాట. ఎండుటాకులు, తర్వాత కార్డ్బోర్డు, మట్టి మూడు ఒక ఒక లేయర్ తర్వాత ఒక లేయర్ అయితే మంచిగా పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా కార్డ్బోర్డ్ అయితే మంచిగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఎండుటాకులు అవన్నీ ఉన్నాయన్నమాట. తర్వాత మాగిన పశువుల ఎరువు ఉంది, తర్వాత మనకి దాన్ని ఏమంటారు బొగ్గు కూడా ఉందన్నమాట. వాటన్నింటిని నెక్స్ట్ లేయర్స్ లోపల పైన వేసేసుకుందాము. తర్వాత ఇప్పుడు ఇంకేం చేద్దాం అనుకుంటున్నానంటే, ఈ మట్టిని అయితే మంచిగా ఆరబెట్టుకున్నాం కదా, నాలుగైదు రోజులు అవుతుంది. అలా బకెట్స్లో నింపేసి పెట్టేసుకుందాము. తర్వాత మన దగ్గర ఉన్నటువంటి ఇలా చిన్న చిన్న బాటిల్స్ ఉన్నాయి కదా, వీటిలో కూడా నేను మట్టిని అయితే నింపేసి పెట్టుకుంటున్నాను. వీటిలో మనము ఆర్నమెంటల్ ప్లాంట్స్ కానీ, లేదంటే పుదీనా కానీ, లేదు అంటే కనకాంబరాల మొక్కలు అయితే పెట్టేసుకుందాము, అందంగా కనిపిస్తాయి చూడడానికి. అందుకోసమని వీటిని అయితే అరేంజ్ చేసుకున్నాను. తర్వాత పెయింట్ బకెట్స్ ఉన్నాయి కదా మన దగ్గర, పాత మొన్న మనం పెయింట్ వేసినప్పుడు పట్టుకున్నటువంటి పెయింట్ అంతా తీసేస్తూ <coughs> వీటిని అయితే వాడుకుందాం అనుకుంటున్నాను. ఇలా అన్ని పెయింట్ బకెట్స్ని అయితే రీ రీయూజ్ చేద్దామని. తర్వాత మన దగ్గర ఉన్నటువంటి కార్డ్బోర్డ్స్ అంతా కట్ చేసి కాస్త మనకు అవసరం లేని మొక్కలన్నీ తీసేసి నీట్గా చేసేద్దామనేసి. ఇదిగోండి ఈ పెయింట్ బకెట్స్ ఉన్నాయి కదా, ఈ యొక్క పెయింట్ బకెట్స్లో అవసరం ఉన్నంత వరకు పెయింట్ ఏమైనా ఉంటే చిన్న బకెట్లో మార్చేసుకుని వీటన్నింటిని కూడా నీట్గా అరేంజ్ చేసుకుందాము. ఇదిగోండి అందరైతే కైట్స్ ఎగిరేస్తూ ఉన్నారు. అసలు కైట్స్ ఎగిరేయడం వల్ల మనకు పక్కన బిల్డింగ్ వాళ్ళ పిల్లలు అక్కడే నిలబడి ఎగిరేస్తారనమాట. పాపం ఈ యొక్క మునగ చెట్టు అయితే చాలా డిస్టర్బ్ అవుతుంది. మునక్కాయలు అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి, ఒకటి రెండు అక్కడక్కడ. ఈ యొక్క కైటింగ్ అయిపోయేంత వరకు ఎన్ని ఉంటాయో చూద్దాము. ఇదిగోండి ఇదైతే ఎండిపోయిన తర్వాత దీన్ని తీసేద్దాం అనుకుంటున్నాను. మొన్న దీన్ని ఇలా రివర్స్ చేసేసరికి పెద్ద బకెట్ పెద్ద కుండ అయితే పగిలిపోయింది. ఇదిగోండి చిన్న చిన్న కుండీలైనా మనం ఇలా ఎరువు వేసేసి పెట్టుకున్నాం అనుకోండి, మునగపూత అంతా రాలిపోతుంది. ఇప్పుడు వీటిలో కూడా నింపి పెట్టేసుకున్నాను. మనం మొక్కలు ఏమైనా పెట్టుకుందాం ఇలానే కనుక.